వెల్కమ్ టు జీ న్యూస్ ప్రకాశం జిల్లాలోని మార్కాపురంను జిల్లా కేంద్రంగా ప్రకటించిన కూటమి ప్రభుత్వంకు కృతజ్ఞతలు తెలుపుతూ మార్కాపురం జిల్లా పోరాట కమిటీ మరియు బీజేపీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు పట్టణంలోని స్థానిక క్లబ్ నందు జిల్లా పోరాట కమిటీ బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పాలాభిషేకం చేసి మార్కాపురం జిల్లాగా ప్రకటించిన కూటమి ప్రభుత్వం నాయకులకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు వెనుకబడిన పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందే దిశగా మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించడం అభినందనీయమని సిరసనగండ్ల శ్రీనివాసులు పివి కృష్ణారావు తెలిపారు వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో కఠోర ఉద్యమాలు చేస్తేనే ఈ ఫలితం లభించిందని వారు ఆనందం వ్యక్తం చేశారు అదేవిధంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పోరాట ఫలితం కూడా ఈ ఆనందంలో ఉందని వారు తెలిపారు అనంతరం అందరూ స్పీట్లు పంపిణీ చేసుకున్నారు ఈ కార్యక్రమంలో బిజెపి మాజీ జిల్లా అధ్యక్షులు శిరసనగండ శ్రీనివాసులు పివి కృష్ణారావు ఖంభం వెంకటరమణారావు షేక్ షబానా శాసనాల సరోజిని సతీష్ తదితరులు పాల్గొన్నారు కష్టాలు నష్టాలు రాజకీయంగా ఆర్థికంగా ఎన్ని ఎదుర్కొన్నామో మనం అందరం కూడా ఈ మూడు నాలుగు దశాబ్దాల కాలంలో చూసాం రాజకీయంగా తీసుకున్నట్లయితే అనేక అంశాల్లో ఈ ప్రాంత ప్రజల పట్ల తూరు ప్రకాశం యొక్క నాయకులు ఎలా వ్యవహరించారో మన అందరం కూడా అనుభవించాం అలాగే ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఈ జిల్లాకు దేశంలోనే మొట్టమొదటిసారి త్రిపులర్ ప్యాకేజ్ వచ్చింది రెనోవేషన్ రిపేరింగ్ రీమోడల్ అని చెప్పి చెరువులకు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ వచ్చింది రాజస్థాన్ తర్వాత భారతదేశంలో మొట్టమొదటి ప్రాజెక్టు ప్రకాశం జిల్లా ఎంపికైంది అయితే ఆ రోజు ఉన్నటువంటి నాయకులు అది ఏ పార్టీ అయినా కానీ ఈ ప్రాంతానికి వెనుకబడిన ప్రాంతమైన ఈ ప్రాంతానికి ఆ ప్రాజెక్టును అప్లై చేయకుండా నూట మూడు చెరువులను తూరు ప్రకాశంలో ఉన్నటువంటి చెరువులను ఇరిగేషన్ నీరు వస్తున్నటువంటి చెరువులను ఆ రోజు ఇవ్వడం జరిగింది ఇట్లా ఒక్కొక్క ప్రాజెక్ట్ లో తీసుకున్నట్టయితే ఈ ప్రాంతానికి అనేక రకాలుగా వివక్ష జరగడం జరిగింది ఆ వివక్ష నుండి ఈ రోజు మనం బయటపడ్డాం అయితే ఈ జిల్లా ఏర్పాటులో ఈ ప్రాంత ప్రజలకు పరిపాలనా సౌలభ్యం ఏర్పాటు ఈరోజు జరిగింది జరగబోతుంది ఎందుకోసం అంటే గిద్దలూరు నుండి ఒంగోలుకు సుమారు గిద్దలూరు ప్రాంత ప్రజలు పోవాలంటే రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసే సందర్భం అలాగే పుల్లచెరువు మండలం కానీ చిట్ట చివరి గ్రామాల నుండి ఒంగోలు వెళ్ళాలి అంటే అనేక కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒంగోలు పోయి ప్రజలకు పరిపాలనా సౌలభ్యం లేక ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతున్నాం ఆ అటువంటి ఇబ్బందుల నుండి ఈ రోజు మనం బయటపడుతూ ఉన్నాం బయటపడి మార్కాపురాన్ని జిల్లా చేసుకుని యాభై నుండి అరవై కిలోమీటర్ల దూరంలోనే పరిపాలనా సౌలభ్యం కలెక్టర్ ఆఫీస్ కావచ్చు ఎస్పీ ఆఫీస్ కావచ్చు అనేక ఆఫీసులు మన ప్రాంతానికి రాబోతున్నాయి ఇదంతర కూడా మన ప్రాంత ప్రజల యొక్క కళ ఆ కళ ఈరోజు నెరవేరబోతుంది అలాగే ఈ ప్రాంతంలో ఉద్యోగ కల్పనలో కావచ్చు అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కల్పనలో కావచ్చు రాబో రోజులు కేంద్రం నుండి వచ్చే నిధుల విషయంలో కూడా మనం వెనుకబడిన ప్రాంతంగా మన జిల్లాగా అనౌన్స్ కాబోతుంది ఆల్రెడీ ఉమ్మడి జిల్లాని అనౌన్స్ చేశారు మనకు ఇది కూడా వెనుకబడిన జిల్లాగా మనకు అనౌన్స్ అవుతుంది జోన్ ఫోర్ లోకి వెళ్లి మిగులు జలాల్లో కూడా మనం వాట అడిగే సందర్భం మనకు రాబోతుంది కాబట్టి మన ప్రాంతానికి ఈ రోజు రాబో రోజుల్లో సక్సెస్ శ్యామలం అవుతుంది అనే దానికి ఎటువంటి అనుమానం లేదు ఈ ప్రత్యేక జిల్లా ద్వారా పదకొండు నుండి పన్నెండు లక్షల ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా లబ్ధి పొందబోతున్నారు ఈ సందర్భంగా మనం అందరం కూడా పండుగ చేసుకునే సందర్భం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాతికే మిత్రులకు అలాగే పట్టణ అధ్యక్షులు శ్రీ ఆంజనేయుల గారికి అలాగే వెలుగొండ ఉద్యమంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ ఉద్యమం జరగడం ఆ ఉద్యమం పరిణామ క్రమంలో ఆ రోజున్న రాజకీయ పరిస్థితుల కారణంగా ఆ రోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్న స్టాండ్ ప్రకారం వెలుగు మన జిల్లా పోరాట కమిటీని ఒకటి ఏర్పాటు చేసుకోవడం దాంట్లో కొన్ని వర్గాలను కలుపుకుంటూ ఈ జిల్లా పోరాటం కోసం నాయకత్వం వహించడానికి ఆ రోజు బీజేపీ సీనియర్ నాయకుడు శ్రీ పివి కృష్ణారావు గారిని ఆ రోజు బీజేపీ నాయకుడు ఈరోజు జనసేన నాయకుడు శ్రీ ఖమ్మం వెంకటరమణ గారిని అలాగే భారతీయ జనతా పార్టీ మరొక జాతీయ నాయకురాలు శ్రీమతి శాసనాల సరోజుని గారిని అలాగా కొంతమందితోటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు వివిధ వర్గాల నాయకులతోటి ఆ రోజు కోటి సంతకాల సేకరణ పది లక్షల సంతకాల లక్ష సంతకాల సేకరణ అలాగే ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు పళ్ళు దండాలు తర్వాత పశువులకు రిప్రజెంటేషన్ చేయడం అలాగే రాష్ట్రంలోనే జిల్లాల ఉద్యమ చరిత్రలో అనేక జిల్లాల ఉద్యమాలు జరుగుతున్న చరిత్రలో కూడా ప్రజాప్రతినిధుల ఇల్లు ముట్టడి చేసిన సందర్భం భారతీయ జనతా పార్టీ ఆ రోజు జిల్లా పోరాట కమిటీకి దక్కింది అనేక కార్యక్రమాలు సుమారు పదమూడు రకాల కార్యక్రమాలు ఆ రోజు భారత వెలుగు మన జిల్లా పోరాట కమిటీ తీసుకోవడం జరిగింది వీటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి నాయకులందరినీ కూడా ముందు వారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే ఈ జిల్లాను కళ నెరవేర్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి అలాగే ఈ జిల్లా కోసం పోరాడినటువంటి మార్కాపురి శాసనసభ్యులు శ్రీ నారాయణ రెడ్డి గారికి ఇతర ఎమ్మెల్యేలకు అలాగే జనసేన పార్టీ నాయకులు శ్రీ కాశీనాథ్ గారికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అలాగే జిల్లా పోరాట కమిటీ వైపు నుండి హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల వైపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ జిల్లా అందరికీ నమస్కారం ముందుగా ఈ ప్రాంత ప్రజల మనోభావాలను గుర్తించి మార్కాపురం జిల్లాగా ప్రకటించిన ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా కూటమి నాయకులకి మార్కాపురం జిల్లా పోరాట కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా ఈ యొక్క మార్కాపురం జిల్లాను ప్రకటించడమే కాకుండా ఈ మార్కాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా కేటాయించి ప్రకటించి ఈ యొక్క మార్కాపుర జిల్లాని అభివృద్ధి ప్రదంలో నడిపించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదేవిధంగా వెనుకబడి జిల్లాల ప్రాంతాల్లో ఆల్రెడీ మనకి రాయలసీమ టచ్ లో ఉంటుంది కాబట్టి మార్కాపూర్ జిల్లా దీన్ని కూడా వెనుకబడి జిల్లాల్లో కేటాయించి అధిక నిధులను కేటాయించి అభివృద్ధికి కేటాయించాలని కోరుతున్నాం అదేవిధంగా ఈ యొక్క మార్కాపురం జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఇరవై లక్షల ప్రజలకి తాగునీరు నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాలకి సాగునీరు అందించేటటువంటి యొక్క వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి హెడ్ రెగ్యులేటరీ యొక్క శ్రీశైలం అసెంబ్లీలో ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మార్కాపురంలో కలితే కలిపితే బాగుంటుందని ముఖ్యమంత్రి గారికి యొక్క మా పోరాట కమిటీ తరఫున బీజేపీ తరఫున అప్పీల్ చేయడం జరుగుతుంది అందువల్ల మనకి ఇచ్చినటువంటి యొక్క వెలుగొండ ప్రాజెక్టు నిధులు మిగులు జలాలు ఇచ్చారే కానీ యొక్క నికర జలాలు ఇవ్వలేదు అందువల్ల వారి ఆధీనంలో ఉన్నటువంటి హెగ్ రెగ్యులేటరీ ముందు ముందు ఇబ్బందులకు గురి చేస్తుంది కాబట్టి దాన్ని కూడా రిక్వెస్ట్గా అడుగుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా కలిపితే యొక్క ఈ జిల్లాకు పక్క జిల్లాలోనేటువంటి నెల్లూరు కడప జిల్లాలకు కూడా మేలు జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని ఆశిస్తూ ముఖ్యంగా యొక్క కూటమి నేతలు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బిజెపి అధినేత మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం